విట్, ఎస్ఆర్ఎంలకు అదనంగా భూముల కేటాయింపు. ఎకరా రెండు కోట్ల ధరకు చెరో వంద ఎకరాలు. ఉత్తర్వులు జారీ. రాజధానిలో మౌలిక వసతులకు తొమ్మిది వందల నాలుగు కోట్లు మంజూరు. రాజధాని అమరావతిలో ఉన్న విద్యాసంస్థలు వీట్, ఎస్ఆర్ఎంలకు ప్రభుత్వం రెండో దశ కింద అదనపు భూములను కేటాయించింది. ఎకరానికి రెండు కోట్ల ధర చొప్పున రెండు సంస్థలకు చెరో వంద ఎకరాలు కేటాయించేందుకు మంత్రివర్గ ఉపసంఘం తీర్మానంతో భూములు కేటాయించడానికి crda కు అనుమతి మంజూరు చేస్తూ పురపాలక, పట్టణాభివృద్ధి శాఖ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో ఈ రెండింటికీ రెండు వందలు ఎకరాల చొప్పున రెండు విడతల్లో అందించాలని ప్రభుత్వం గతంలోనే నిర్ణయించి రెండు వేల పదహారులో ఉత్తర్వులిచ్చింది. అందులో భాగంగా తొలుత ఎకరా యాభై లక్షల చొప్పున ఒక్కో సంస్థకు వంద ఎకరాల వంతున రెండు వేల పదిహేడులో ఆయా సంస్థలకు రిజిస్టర్ చేశారు. రెండో విడత కేటాయింపులకు మొదటి దశలో పెట్టిన పెట్టుబడులు, విద్యార్థుల సంఖ్యతో ముడిపెట్టారు. ప్రస్తుతం విట్లో పదిహేడు వేల మంది విద్యార్థులకు ఇరవై ఐదు లక్షల చదరపు అడుగుల భవనాలు నిర్మించగా మరో పంతొమ్మిది లక్షల చదరపు అడుగుల స్థలంలో భవనాలు నిర్మాణంలో ఉన్నాయి. ఎస్ఆర్ఎన్లో పదకొండు వేల మంది విద్యార్థుల కోసం ఇరవై రెండు లక్షల చదరపు అడుగుల భవనాలు నిర్మించారు. ఇంకో ఆరు పాయింట్ ఆరు సున్నా లక్షల చదరపు అడుగుల్లో భవనాలు నిర్మాణంలో ఉన్నాయి. దీంతో ఈ రెండు సంస్థలు రెండో విడత భూములు కేటాయింపులకు అర్హత పొందాయని crda భావించింది. ఎకరాకు రెండు కోట్ల మార్కెట్ ధరతో ఆయా సంస్థలకు వంద ఎకరాల చొప్పున కేటాయించాలని ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఇంకోవైపు రాజధాని అమరావతిలోని భూసమీకరణ స్కీమ్ జోన్లలో కీలకమైన మౌలిక వసతుల కల్పనకు తొమ్మిది వందల నాలుగు కోట్లు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. రెవెన్యూ గ్రామాల అభివృద్ధికి జోన్ల వారీగా ఈపీసీ విధానంలో టెండర్లు పిలవాలని పేర్కొన్నారు.